ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని. ఓవరాల్గా పచ్చడి అయితే చూడండి, ఓవరాల్గా పచ్చడి అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకో విషయం అండి, నేను మనకి పీస్ కూడా చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. పీస్ కూడా తినేటప్పుడు బాగా చాలా ఆస్వాదిస్తూ తినచ్చు అనమాట. అంటే వెజ్ తి బాగా ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది, non veg వెజ్ తినే వాళ్ళకైతే రెండు పర్ఫెక్ట్గా నచ్చుతుంది అనమాట. సో హోటల్ కూడా పెట్టిస్తారన్నమాట. ఎవరైతే ఈ టేస్ట్ రుచి చూపిస్తారో వాళ్ళు ఖచ్చితంగా హోటల్ పెట్టుకోవచ్చు కదా మీరు అంటారు. అంత బాగుంటుందండి డెఫినెట్గా. చూడండి ఎంత బాగుందో, చూడటానికి కూడా ఎంత బాగుందో. చూసిన వాళ్ళకి వెంటనే అర్ధరాత్రి నోరూరిపోయి తినాలనిపిస్తుందో ఏంటో. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. పూర్తి వీడియో చూసేయండి, నోరు ఊరిపోతుంది అన్నమాట, తినాలనిపిస్తుంది వెంటనే, అంత బాగుంటుంది అనమాట. ఇది తిన్న వెంటనే ఖచ్చితంగా మీరు ఇది ఈ పచ్చడి కనుక చేసి పెట్టారనుకోండి, వెంటనే మీ చేత హోటల్ కూడా పెట్టిస్తారు. అసలు ఏ హోటల్లో దొరకదు, మీకు మీరే స్పెషల్గా ఉంటుంది అనమాట ఈ పచ్చడి. అంత బాగుంటుంది ఈ పచ్చడి, సూపర్గా ఉంటుంది. పూర్తి వీడియో చూసేచేయండి, టేస్ట్ చేస్తాం. ముందుగా మనం ఆయిల్ వేసుకున్నానండి, ఆయిల్ వేసుకున్నాను. అండ్ అలాగే chicken శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి మనకి దాదాపు పావు కిలోకి పైన ఎక్కువగా ఉంటుంది. మెత్తడి ముక్కలు తీసుకున్నాను. మెత్తడి ముక్కలు అంటే కొంచెం బోన్ ఉంది, ఆ బోన్తో సహా నవిలేటట్టుగా ఉన్న chicken అయితే తీసుకున్నాను. ఓకేనండి. ఇది స్కిన్లెస్ తీసుకున్నాను అనమాట. మీ ఇష్టం, స్కిన్ అయితే స్కిన్ తీసుకోండి, స్కిన్లెస్ తీసుకున్నాను నేనైతే. ఓకేనండి. సో ముందుగా మనకి మంచి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. అండ్ అలాగే దీంతో పాటుగా మీరు టమాటా ముక్కలు, మీరు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో, టమాటా ఫ్లేవర్ ఎంత కావాలనుకుంటున్నారో అంత వేసుకోవచ్చండి. కాకపోతే దీంట్లో నేను ఏంటంటే నాటు టమాటా తీసుకున్నాను. అదేంటంటే మనకి చూడటానికి చిన్నగా గింతే ఉంటుందండి, టేస్ట్ ఏంటంటే పుల్లగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టమాటాలు ఎలా ఉంటాయంటే చూడటానికి గింతే ఉంటాయి కానీ పుల్లగా ఉంటాయి. దీనివల్ల ఏంటంటే మనకి చింతపండు వేయాల్సిన అవసరం ఉండదండి. ఎక్కువ మొత్తాదులో చేస్తున్నాము అంటే మాత్రం కొంచెం చింతపండు అయితే వేసుకోండి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎక్కడ కూడా తడి ఉండకుండా చూసుకోవాలి, లేకపోతే తొందరగా పాడవుతాయి పచ్చళ్ళు లాంటివి. ఇప్పుడు మనకి ఈ సెగ అనేది కొంచెం చేతి తగులుతున్న టైంలోనే ఈ chicken అనేది యాడ్ చేసుకుందామండి. chicken అనేది యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేది లేకుండా చూసుకోండి. గరిటె సహాయంతో వేస్తున్నాను, ఎందుకంటే నీళ్ళు టపటపాటు పడిపోతాయి కదండి, అందుకని. అస్సలు నీళ్ళు ఉండకుండా చూసుకోండి. మళ్ళీ నీళ్ళు ఉంటే మీదికి ఆయిల్ అంతా చిమ్మిస్తుందండి. ఓకేనా.
వీటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ముక్క గట్టిగా అవ్వాలి. అవును, ఈ దీనికైతే అలానే ఉండాలండి. ముక్క గట్టిగా ఉంటేనే రుచిగా ఉంటుంది దీనికైతే. ఓకేనా అండి? దీన్ని బాగా ఉడికించుకుందాం, అదే వే మగ్గించుకుందాం. ఒకవేళ ముక్క గట్టిగా ఉండకూడదు మాకు అనుకునే వాళ్ళు ఒక్కసారి వీటిని బాయిల్ చేసుకోండి, ఉడికించుకొని నీళ్ళల్లో ఉడికించుకొని మెత్తబడ్డాక ఆ నీరంతా ఇంకిపోయేంత వరకు నూనెలో బాయిల్ చేసుకో అదే వేడి చేసుకోవాలండి. అప్పుడైతే ముక్క మెత్తగా ఉంటుంది, మీకు గట్టిగా ఉండదు. సరేనా అండి? సో వీటిని అయితే వేగనిద్దాము. నాకు తెలిసి ఒక ఫైవ్ మినిట్స్ అయినా పడుతుందండి మీడియం మంట మీద. ఇప్పుడు టమాటాలని నేను పక్కన వేయించుకుంటానండి. మూత పెట్టుకోకూడదు, దయచేసి గమనించండి. మూత పెట్టడం మాత్రం చేయమాకండి. మూత అస్సలు పెట్టుకోకూడదు. మూత పెట్టారు అంటే నీటి ఆవిరి పడిపోద్ది. మనం మూత పెట్టుకోకుండానే చక్కగా ఇవి మగ్గిపోవాలన్నమాట. సో ఆ విధంగానే చేసుకోండి. ఒక్కసారి అయితే చూద్దాము. మంచిగా వేగాయండి, చూసారా? చాలా అంటే చాలా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇది ఇందులో అల్లం వెల్లుల్లిపాయలు వేస్ట్ పేస్ట్ వేద్దాము. మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పైన పడుతుందండి. అంటే పెద్ద ఒక పెద్ద టేబుల్ స్పూన్లో హాఫ్ టేబుల్ స్పూన్ అంటే మీరు రెగ్యులర్గా వాడే టీ స్పూన్ టేబుల్ స్పూన్ ఉంటుంది కదండి, అంత మాత్రం పడుతుంది. ఇప్పుడు దీని పచ్చివాసన అంతా పోయేంత వరకు చక్కగా వేపుకోవాలి. ముక్కలు చూసారండి ఎంత బాగా వేగాయో. ఈ ఇది ఈ పచ్చడి కనుక మీరు టేస్ట్ చేశారంటే ఇలా పచ్చడి వ్యాపారం పెట్టేసుకోవచ్చండి. ఇంత వెరైటీగా ప్రత్యేకంగా మీకు గుర్తింపు రా వస్తుంది అని నా అభిప్రాయం అనమాట. అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నా నేను. మంచిగా వేగుతుంది. అలాగే పక్కన మనకి టమాటాలు కూడా ఉడుకుతున్నాయండి. మనం మూత పెట్టుకోకుండా ఉడికించుకుంటున్నాము, ఎందుకంటే నీరు అనేది పడకూడదని, నీటి ఆవిరి కూడా పడకూడదని చెప్పేసి. పచ్చివాసన అంతా కూడా పోవాలన్నమాట మంచిగా మనకి.
నేను అందుకే ఎంతసేపు కలుపుతున్నాను చూపిస్తున్నానండి, మీకు ఎంతసేపు ఉంచుతానో ఒక ఐడియా ఉంటుందని. సో మనకి అయిపోయిందండి, చాలు. మరి తర్వాత దింపేసిన తర్వాత దీంట్లో వేడి ఉంటుంది కదా, ఆ వేడికి వేడి సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు దీని పక్కన దీని పక్కన పెట్టేస్తున్నాను, ఇది చల్లారాలి. ఇప్పుడు ఈ ప్లేస్లోకి ఇటు పక్క దీంట్లో టమాటాలు పెట్టి బాగా వేపుకుంటున్నానండి. మంచిగా వేగాలన్నమాట, ఎక్కడ కూడా పచ్చితనం అనేది ఉండకూడదు. ఇది వే వే వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. మనకి టమాటా కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగిపోయిందనమాట. ఓకేనండి, ఎక్కడ కూడా మనకి పచ్చితనం అనేది లేదు. చూసారా, కొంచెం అడుగంటుకునేంత వరకు వెయిట్ చేయాలి. ఎక్కడ కూడా పచ్చితనం ఉండకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాటర్ పడకూడదు. ఓకే అండి, ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసి చల్లార పెడదాం. ఇప్పుడండి మన పచ్చళ్ళలోకి ధనియాలు ఉంటాయి కదండి, పచ్చి ధనియాలు తీసుకొని ఒక గుప్పెడండి, చిన్న గుప్పెడు జీలకర్ర కూడా ఒక పెద్ద స్పూన్ అంతా, మెంతులు ఒక పావు టేబుల్ స్పూన్ అంతా. అప్పటికప్పుడు వేయించుకుంటేనే ఈ పచ్చడికి టేస్ట్ అండి, ఇది మిస్ చేసుకోకండి. ఇంట్లో పొడులు ఉన్నాయి కదా అని జనరల్గా వేస్తూ ఉంటాము, కాకపోతే మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. జస్ట్ అవి చిటపట చిటపట అని వేగేంత వరకు ఉంచితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు పొడులండి. అవి కొంచెం చిటపట చిటపట అనాలి. ఈ లోపల మనం ఏదైతే టమాటో చేసి పెట్టుకున్నామో టమాటో ఒకటి, chicken ఒకటి, అవి కొంచెం చల్లారేంత వరకు వెయిట్ చేయండి. చాలా ఇంపార్టెంట్ అండి, చల్లారడం చాలా ఇంపార్టెంట్. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఏదైనా పొడులు చేసేటప్పుడు సన్నటి మంట మీద దీన్ని చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపలంతా ఉడికిపోతుంది అనమాట, లేకపోతే మాడిపోతాయి, ఫ్లేవర్ అనేది బాగోదు. మెంతులు వేగుతుంటే మీకు చక్కటి అరోమా వస్తుంటుందండి. దీనికి ఆవపిండి వేయరండి, నేనైతే ఆవపిండి వేయను. సో స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, వెంటనే తీసేసుకుంటానండి వీటిని ఒక దాంట్లో. ఓకేనండి, ఇప్పుడు ఈ మసా ఈ మసాలా దినుసులు చల్లబడాలి, ఈ టమాటా గుజ్జు ఏదైతే ఉందో అది చల్లబడాలి. మనం వేపుడు చేసి పెట్టుకున్నటువంటి chicken కూడా మంచి నూనె కూడా మన్ మొత్తం చల్లబడాలండి. నూనె ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. ఓకే అండి, ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ మసాలా దినుసులన్నీ కూడా దీంట్లో వేస్తున్నాను.
ఓకేనండి. దాని తర్వాత మనం ఈ పచ్చడికి ఎంత కారం వేస్తున్నామో అందులో సగభాగం దీంట్లో వేసుకోవచ్చు. ఇవి పచ్చడి కారం అండి, ఎర్రగా ఉంటుంది, కూరలోకి వాడచ్చు, పచ్చళ్ళకు వాడచ్చు. దాని తర్వాత ఉప్పు అండి. మనం పచ్చళ్ళలోకి ఎంత వాడతామో దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ కారం నేను వేస్తానండి, ఇదైతే కాదు, సరిపోదు ఇంకా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టి పట్ పట్టుకుందామండి. ఈ కారాన్ని మిక్సీ పట్టాలి. ఇదిగోండి, ఈ విధంగా అయిందనమాట. మనకి చాలా కమ్మగా ఉంటుందండి ఇదైతే తినడానికి. మీరు వేడివేడి అన్నంలో ఇది కొంచెం పొడేసుకొని పల్లి నూనె వేసుకొని తిన్నారంటే ఎంత కమ్మగా ఉంటుందో అండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీంట్లో మనం ఏదైతే టమాటాలు రెడీ చేసి పెట్టుకున్నామో ఆ టమాటాని కూడా మనం దీంట్లో వేసేసుకోవాలి. ఓకేనండి. ముందుగానే అన్నీ వేసామనుకోండి ఇది ఒక్కొక్కసారి మెదగదు, అందుకని ఇది బాగా పొడిగా మెదిగిన తర్వాతనే, పౌడర్ లాగా అయిన తర్వాతనే టమాటాని యాడ్ చేయండి, టమాటాని యాడ్ చేయండి. ఇప్పుడు దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా అయిపోయిందనమాట మసాలా. సో దీన్ని మనం దీంట్లో యాడ్ చేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుందండి. చెప్పాను కదండి, ప్రత్యేకంగా హోటల్ పెట్టచ్చు కదా మీరు, ఈ పచ్చళ్ళు అమ్మచ్చు కదా అని మరీ అడుగుతారు. తిన్న వాళ్ళైతే మీతో హోటల్ పెట్టిస్తారనమాట, అంత బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఇంట్లో ట్రై చేసి నాకు మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. ఒకసారి కలుపుతున్నానండి, దాంట్లో ఉన్నదంతా కూడా వేస్తున్నాను. నూనె మాత్రం ఎక్కువగానే ఉండాలి. సో ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. చూసారండి, ముక్కకి అంటుకుపోద్ది అనమాట ఈ టేస్టీగా. మరి కారం కొంచెం పట్టుద్దండి, చెప్పాను కదా, కారం చాలా పట్టుద్ది దీనికి, ఎందుకంటే మనకి ఆ టమాటాలకి ఆ మసాలాలకి అవి సరిపోదన్నమాట. మీకు మనకి నల్ల ఈ బ్లాక్ కలర్ గిన్నెలో మీకు తెలుస్తుందో లేదో, బయట అయితే మాత్రం చాలా రెడ్గా ఉందండి పచ్చడి అయితే, చాలా చాలా బాగుంది. సో మీరు దీంట్లో నిమ్మకాయ పిండుకుంటారా అనేది మీ చాయిస్ అండి. నిమ్మకాయ కూడా పిండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ నిమ్మకాయ పిండితే పుల్లగా ఉంటుంది. ఇదైతే భలే సెట్ అండి, అదిరిపోద్ది అనమాట. సో దీని అంతా కూడా ఒక బౌల్లో వేసి చూపిస్తాను మీకు నేను.
చూడ తెల్ల బౌల్లో వేస్తే మీకు క్లారిటీ తెలుస్తుంది ఇంకా. సో ఎంత బాగుందో మీకు అసలు చెప్పలేను. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తానండి, అలాగే మా ఇంట్లో వాళ్ళు కూడా తిని ఎలా ఉందో చెప్తారు. ఇప్పుడు టేస్ట్ అయితే చూసి చెప్తాం మీకు. చూసారా అండి, chicken pachadi ఇలా పెడితే మీతో ఖచ్చితంగా హోటల్ పెట్టిస్తారండి తిన్నవాళ్ళు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే. అన్నీ రెగ్యులర్గా మీరు చేసిన chicken పచ్చళ్ళు వేరు అండి, ఇది వేరండి. చాలా స్పెషల్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి, మీకు అంత బాగా నచ్చుతుంది. సో ఇప్పుడైతే పూర్తి వీడియో చూసేయండి, మేము టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము. ఓకే అండి, ఫస్ట్ అయితే దీన్ని ఒక వైట్ బౌల్లో వేస్తాను. ఈ లైటింగ్ వైట్లో లేదు, బేసిక్గా వైట్ పెట్టి చూపిస్తాను మీకు. గోల్డెన్ కలర్లో ఉంది నేను చేసిన లైటింగు. సో మీకు అది ఎందుకని తెలియట్లేదు, మేబీ తెలుస్తుందా అండి? రెడ్డిష్ తెలుస్తుందా మీకు? తెలిస్తే నాకు మాత్రం చెప్పండి. ఓకే ఓకే సో ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. ఇదిగోండి ఓవరాల్గా పచ్చడి అయితే చూడండి, ఓవరాల్గా పచ్చడి అయితే ఇలా వచ్చిందనమాట. లైటింగ్ అంతా సెట్ చేసుకొని చూపించేసరికి ఓకేనండి. దాంట్లో కొంచెం ఇలా ఉందన్నమాట. ఇది మనం సీసాలో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. ఇప్పుడైతే మేము టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఈ నూనె అంతా కూడా మనకి పైన వచ్చేస్తుంది. మనం తినేటప్పుడు కొంచెం అడుగుది వేసుకొని ఇలా ఇలా తినేయచ్చు, ఇలా తినేయచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. ఇంకో విషయం అండి, నేను పసుపు వేయలేదు అనుకుంటారేమో, అల్లం వెల్లిపాయల పేస్ట్లో ఆల్రెడీ పసుపు ఉందండి, అందుకని నేను పసుపు దీంట్లో వేయలేదు. మీరు కావాలనుకున్న వాళ్ళు పసుపు కూడా వేసుకోవచ్చు, సరేనా అండి. ఇప్పుడు నేను అన్నం కలిపి చక్కగా టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఇప్పుడే శుభ్రంగా చేయగడుక్కొని వచ్చాను. మనకి పీస్ కూడా చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. పీస్ కూడా తినేటప్పుడు బాగా చాలా ఆస్వాదిస్తూ తినచ్చు అనమాట. అంటే వెజ్ తి బాగా ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది, non veg వెజ్ తినే వాళ్ళకైతే రెండు పర్ఫెక్ట్గా నచ్చుతుంది అనమాట. సో సో ఈ chicken pachadi అసలు ఇంతకుముందు ఎప్పుడు మీరు ఇంత టేస్టీగా తిని ఉండరేమో అని అన్నట్టుగా ఉంటుంది. చెప్తున్నాను కదండి, అబ్బా మాకు ఆర్డర్ మీద చేసిస్తావా అని అడుగుతారు, డెఫినెట్గా అడుగుతారు. మీతో హోటల్ కూడా పెట్టిస్తారన్నమాట. ఎవరైతే ఈ టేస్ట్ రుచి చూపిస్తారో వాళ్ళు ఖచ్చితంగా హోటల్ పెట్టుకోవచ్చు కదా మీరు అంటారు. అంత బాగుంటుందండి డెఫినెట్గా. చూడండి ఎంత బాగుందో, చూడటానికి కూడా ఎంత బాగుందో. చూసిన వాళ్ళకి వెంటనే అర్ధరాత్రి నోరూరిపోయి తినాలనిపిస్తుందో ఏంటో. అలా కనుక మీకు నోరూరితే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను, అండ్ అలాగే మా ఫ్యామిలీ కూడా.
సో ఇప్పుడైతే టేస్ట్ టేస్టింగ్ టైం కదండి.
హలో అండి, అందరికీ నమస్కారం.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి.
సో ముందైతే టేస్ట్ చేపిద్దామండి. అది ఇక్కడ పెట్టేసి.
ఎలా ఉంది?
Thank you తల్లి. నీకు చిన్న పీస్ ఇంత ఇంత ముద్ద పెట్టాలి మా ఆవిడికి, అయినా సరే కింద పడుతుంది.
సూపర్.
బాగుంది.
నిజంగా బాగుంటుందండి.
చేపల కూరలాగా ఉంది మాకైతే.
అవునా?
అవును, సేమ్ చేపలలాగా ఉంది.
అంటే మెంతులు జీలకర్ర వేసాం కదా.
చాలా బాగుంది, సూపర్ కుదిరింది. ఇన్ని పచ్చళ్ళు తిన్నాం కానీ ఎంత టేస్ట్ లేదు. ఇవాళ బాగుంది chicken pachadi, సూపర్ ఉంది.
మీరు ఎన్నో పచ్చళ్ళు తిని ఉంటారు. This is the best one.
ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
Peaks పీక్స్లో ఉందండి.
ఈసారి chicken తెచ్చుకుంటే ఇలా పచ్చడి ట్రై చేయండి.
అబ్బా
ఇంటికి వచ్చిన వాళ్ళందరూ మెచ్చుకుంటారు, అంత బాగుంది. మొత్తం అన్నం కుమ్మేస్తుంది.
అసలు ఎంత బాగుందంటే ఉప్పు కారం అన్నీ బా
టమాటా వేయటం వల్ల ఇంకా బాగుంది కదా.
అద్దరిపోద్ది అనమాట పీస్.
యోధక్కకి కూడా నచ్చేసింది.
అది నా భయం, కంటిన్యూ చేస్తుంది.
ఎప్పుడో ఒకసారి తింటుంది యోధ, చేపలు ఇష్టంగా తింటుంది.
పీస్ కూడా భలే ఉంటుందండి. ఎంత బాగుందండి అంత బాగుంది. Thank you అండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. వైడీటీవీ Non-Vegfood ప్రతిరోజు రాత్రి పది గంటలకి వీడియో వస్తుంది. వైడీటీవీలో మా ఫ్యామిలీ బ్లాగ్స్ ప్రతిరోజు తొమ్మిది గంటలకు వస్తాయి నైట్. అలాగే వెజ్ ఫుడ్లో మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ కానీ లేదా వన్ ఓ క్లాక్ కానీ వస్తుందండి. తప్పకుండా చూడండి. బాయ్ బాయ్ అండి.
బాయ్ అండి.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మీరు వంట చేయాలనుకుంటే మీ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మాకు కింద డిస్క్రిప్షన్లో మేనేజర్ గారి నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. ప్రమోషన్స్ కోసం కానివ్వండి, మీ వంట వీడియోలు చేయాలనుకునే వాళ్ళకు కూడా ఆ నెంబర్ ద్వారా ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు అందిస్తాము. ఓకేనా? Thank you.
Thank you, bye bye.
Bye.